హాయ్ అందరికీ, welcome to LakshmiRaju shorts. ఈరోజు మరొక అద్భుతమైన టెంపుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. BHEL టౌన్షిప్లో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఉన్నాం ఇప్పుడు. విశాలమైన ఆలయ ప్రాంగణం, పచ్చని చెట్లతో, చల్లని గాలులతో, పక్షుల కిలకిల రావాలతో చాలా అద్భుతంగా, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ఆలయం. నిత్యం వేద మంత్రాలతో, గంటల శబ్దాలతో ఈ ఆలయ దర్శనం మనసుని హత్తుకుంటుంది. ఇక ఈ ఆలయంలో స్వామివారి దశావతారాలని కళ్ళకి కట్టినట్టుగా చూపించారు. రండి దర్శనం చేసుకుందాం. ఆలయంలోకి రాగానే ముందుగా నవగ్రహ మండపం ఉంటుంది. ఈ నవగ్రహ మండపానికి పక్కనే మరికొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయి. రండి దర్శనం చేసుకుందాం. ఆలయంలోకి రాగానే ముందుగా శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం అండి. అందరూ దర్శనం చేసుకోండి. పక్కనే నాగదేవత ఆలయం కూడా ఉంది. రండి దర్శనం చేసుకుందాం.
ఇప్పుడు శివాలయ దర్శనం కూడా చేసుకుందాం రండి. స్వామివారికి అభిషేకం జరుగుతోంది, మీరు కూడా దర్శనం చేసుకోండి.
నమామి నమామి తం వినాయకం గజానన భగవాన్ కీ బోలో మాత కీ. అనేన ప్రార్థనా నమస్కారం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణేశాంబికాయత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్మే. అనేన సంకల్పితాశకల పూజ్యేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ గణేశాంబిక దేవత సుప్రీతాః సుప్రసన్నా వరదా భవతి అక్షతోదకం నిసృజే. గణేశాంబిక దేవత ప్రసాద విమానస్యాః శిరసా గృహ్ణन्तు. ఓం నభో నభో భవతి జాయమానోన్నాంకేతురుడధానేత్యగ్రే.
స్వామివారి ఆలయం పక్కనే అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది, రండి దర్శనం చేసుకుందాం. కాలభైరవ స్వామి దర్శనం కూడా చేసుకుందాం రండి.
నమస్కరోమి. ఆవాహన
BHEL టౌన్షిప్లో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఇప్పటి వరకు శివాలయము, నాగదేవత ఆలయము, అమ్మవారి ఆలయము, వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము, అలాగే కాలభైరవ ఆలయం కూడా దర్శనం చేసుకున్నాం కదా. ఈ ఆలయంలో మరికొన్ని ఆలయాలు కూడా ఉన్నాయి, రండి దర్శనం చేసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామివారి ఆలయము. టెంపుల్ లోపలికి ఫోన్ ఎలవ్ లేదు. దర్శనం చాలా బాగా జరిగింది. ఇదే స్వామివారి ప్రధాన ఆలయము. ఆలయ గోపురం పైన శ్రీనివాస కళ్యాణం యొక్క చక్కని శిల్పాలను అయితే పొందుపరిచారు. అటుపక్కన ఇటుపక్కన గరుత్మంతుడు కూర్చున్నట్టుగా స్వామివారి నామాలు, శంకు చక్రాలు, ధ్వజస్తంభం దగ్గర జయ విజయులు నిలబడి ఉన్నట్టుగా చాలా బాగా చిత్రీకరించారు. రండి స్వామివారి దర్శనం చేసుకుందాం. ఆలయం లోపలికి రాగానే ముందుగా అమ్మవారి దర్శనం ఉంటుంది, తర్వాతే స్వామివారి దర్శనం ఉంటుంది.
వీడియో తీయడానికి అలౌ చేయలేదు కాబట్టి నేను కొద్ది భాగం మాత్రమే మీకు చూపించగలుగుతున్నాను. అక్కడ ఉన్నదే స్వామివారి ఆలయం అండి. చాలా చాలా మనోహరంగా ఉంది స్వామివారి ఆ రూపం అయితే, ఇంకా కళ్ళల్లో నిండిపోయింది. ఇక్కడ ఉంది ఆండాలమ్మవారి ఆలయం అండి. ఇంక ఇక్కడ నుంచి నేను దర్శనం చేసుకొని బయటికి వచ్చాను. రండి, పక్కనే ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వెళ్దాము. లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలోకి కూడా ఫోన్ అలౌ లేదండి. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. పక్కనే ఉంది సరస్వతీదేవి ఆలయము, అక్కడికి వెళ్ళి కూడా దర్శనం చేసుకున్నాము. ఈ ఆలయాల లోపల వీడియో తీయడానికి అలౌ చేయలేదు, కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈ అద్భుత దర్శనం మనసులో నిలిచిపోయింది. రోజు ఎన్నో టెన్షన్స్ని, ఎంతో స్ట్రెస్ని ఫేస్ చేసే వాళ్ళు తప్పకుండా ఒక్కసారి ఈ ఆలయంలో అడుగు పెడితే ఈ ప్లెజెంట్ వాతావరణం, ఆ అద్భుతమైన స్వామివారు అమ్మవార్ల దర్శనంతో అన్నీ తీరిపోతాయండి. ఒక పాజిటివిటీ వచ్చేస్తుంది. అద్భుతమైన ఈ ఆలయ దర్శనంతో మనసు చాలా తేలికగా ప్రశాంతంగా అనిపిస్తోంది. ప్రతి ఒక్కరూ ఎక్స్పీరియన్స్ అవ్వాలి, కానీ మాటల్లో చెప్పలేము. ఈ ఆలయం అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. ఆ వెంకటేశ్వర స్వామి వారి కరుణ, కృప, కటాక్షాలు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో comment చేయండి. ఈ వీడియోకి పార్ట్ టూ కూడా ఉంది. వీడియో నచ్చితే లైక్, share and సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ టూని మిస్ అవ్వద్దు అనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.